Young rebel star Prabhas movie Radhe Shyam release time దగ్గర పడుతోంది. ఫిల్మ్ టీం కూడా ప్రచారాన్ని పెంచింది. కొత్తగా సంచారి అంటూ పాటను విడుదల చేసింది సినిమా యూనిట్. ప్రజెంట్ ఆ సాంగ్ నెట్లో హల్చల్ చేస్తోంది. సినిమా టికెట్ల ధరల విషయంలో ఏపీ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. టికెట్ల రేట్లు తగ్గిస్తూ ఇచ్చిన జీవో నంబర్ 35ని రద్దు చేసింది న్యాయస్థానం. పాత విధానంలో టికెట్ల రేట్లు నిర్ణయించుకునేందుకు పిటిషనర్లకు వెసులుబాటు కల్పించింది high court. Super star Mahesh Babu కాలికి సర్జరీ జరిగింది. కొంతకాలంగా మోకాలి నొప్పితో ఇబ్బంది పడుతున్న మహేష్ రీసెంట్ గా స్పెయిన్లో శస్త్రచికిత్స చేయించుకున్నాడట. తర్వాత దుబాయ్ చేరుకున్న సూపర్ స్టార్ కోలుకునేంత వరకు అక్కడే ఉండబోతున్నాడట. భీమ్లా నాయక్ టీం రానాకి బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది. ఈ సినిమాలో రానా వేసిన డానియల్ శేఖర్ రోల్ కి సంబంధించిన సీన్ ని రిలీజ్ చేసింది. ఆ వీడియో నెట్లో హల్చల్ చేస్తోంది. మెగాస్టార్ చిరంజీవితో వెంకీ కుడుముల సినిమా కన్ఫర్మ్ అయింది. అఫీషియల్ గా అనౌన్స్ అయింది. సమ్మర్లో మొదలై 2023లో ఈ మూవీ విడుదలయ్యేలా ప్లాన్ చేస్తోందట సినిమా టీం. నాగార్జున, నాగచైతన్య కలిసి చేస్తున్న బంగారాజు మూవీ రిలీజ్ కు రెడీ అయింది. ఇక ఇందులో జాతిరత్నాలు fame Faria Abdullah special song చేసింది. ఈ పాట ప్రోమోను విడుదల చేసిన ఫిలిం టీం 17th song ని, టీజర్ ని రిలీజ్ చేయబోతోందట. Bigg Boss 5th season Telugu సీజన్లో బాలీవుడ్ జంట దీపిక, రణ్వీర్ సింగ్ కనిపించబోతున్నారట. 83 మూవీ ప్రమోషన్ కి వెళ్లొస్తుంటే RRR promotion కోసం ఆలియా, చరణ్ తారు కూడా ఈ షోలో తళుక్కుమనబోతున్నారట. బాలీవుడ్ నటి కరీనా కపూర్ ఖాన్ ఫ్యామిలీ మీద మండిపడుతోంది బాంబే మున్సిపాలిటీ కార్పొరేషన్. కరీనాకు కరోనా సోకడంతో వాళ్ల కాంటాక్ట్స్ ని వెతికే పనిలో ఉంది బీఎంసీ. అయితే కరీనా కాంటాక్ట్స్ లో ఒకరైన సైఫ్ ఎక్కడున్నారో తేల్చకుండా, సమాచారం ఇవ్వకుండా కరీనా ఫ్యామిలీ ఇబ్బంది పెడుతోందని బాంబే మున్సిపల్ అధికారులు మండిపడుతున్నారు. తమిళ హీరో సూర్య కొత్త మూవీ ఈటీ రిలీజ్ కు రెడీ అయింది. ఫిబ్రవరి 4th world wide గా రాబోతోంది. మెగాస్టార్ చిరంజీవి ఆచార్య విడుదలయ్యే రోజే ఈటీ రాబోతోందట.